Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నానండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్లీజ్ మా లాంగ్ వీడియోస్ కూడా మీ సపోర్ట్ని అందిస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. మా లాంగ్ వీడియోస్ని కూడా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి మా ఛానల్ని, మా దీపు ఛానల్ని. మా ఛానల్ గ్రోత్కి అందరూ ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో మీరందరి వల్లే మా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఓకేనా friends? Please like, share, subscribe చేయండి. మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
మా అపార్ట్మెంట్లో పెట్టిన గణపతిని అండి 9 రోజులకి నిమజ్జనం చేసాము.
ఈరోజు
అంటే శనివారం వినాయక చవితి అంటే ఒక వారం రోజుల తర్వాత, అంటే సండే మనకి 9 రోజులు అవుతుంది కాబట్టి 9వ రోజు నిమజ్జనం అనమాట. నిమజ్జనోత్సవం సందర్భంగా అన్నదానాన్ని కూడా చేశారనమాట. అయితే వాటి విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాం. మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, గణపయ్యని ఏ విధంగా భక్తి శ్రద్ధలతో మేము పంపించామన్నది నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. రండి తెలుసుకుందాము. అయితే ఇంక ఇక్కడ ఏంటంటే మా గణపయ్యని పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజలు అయితే చివరి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత అన్నదానానికి అన్నీ రెడీ అయిపోయాయి. ఆ మహా నైవేద్యాన్ని కూడా స్వామివారికి చూపించాము. చూపించేశాక ఇంకా స్వామివారిని కూడా కదిపేశారండి. నిమజ్జనం అంటేనే ఆ రోజు లాస్ట్ పూజ అయిపోయినాక గణపతిని పంతులు గారు పూజతోటే పూజ సందర్భంలోనే కదిపేస్తారు కదా, ఆ విధంగా కదిపేసిన తర్వాత అన్నదానం అయితే చేసాము. ఇంకా ఇక్కడైతే గణేష్ కమిటీ ఏం చేసిందంటే అంతకుముందే ఎప్పుడు ఇదే సందర్భంలో ఎప్పుడూ చుట్టుపక్కల ఉన్న వీధులన్నిటికీ చెప్పేసి వస్తారండి, అన్నదానం చేస్తున్నాము వచ్చి ప్రసాదాన్ని స్వీకరించండి అని. అలాగా చెప్పి ఉండడం వల్ల ఆల్రెడీ కరెక్ట్ టైం కల్లా, భోజనం టైం కల్లా అందరూ వచ్చారండి. ఇంకా మేమైతే పూజలు చేసుకొని అందరం మాట్లాడుకుంటా ఉన్నాము. అపార్ట్మెంట్ వాళ్ళు, ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది తెలుస్తారు కాబట్టి వాళ్ళతో మేము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇక్కడ చూడండి, దీపు వాళ్ళ అత్తయ్య అక్కడ కూర్చున్నారు చూసారా. మేమైతే ఇంకా భోజనాలు చేయలేదు. మనకి ఎవరైతే బయట నుంచి వచ్చారో వాళ్ళందరూ భోజనానికి రెడీగా ఉన్నారో వాళ్ళందరికైతే ముందు అన్నదానాన్ని చేస్తున్నారనమాట. ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న పిల్లలందరూ మా వాళ్ళందరూ కూడా తిన్నారు. ఇంక ఇక్కడ పూజలు అయితే అయిపోయాయి కాబట్టి మేము కూడా ఒకరికొకరం పసుపు బొట్టు ఇచ్చుకున్నాం అనమాట. అంటే కుంకుమ, గంధము, పసుపు ఇచ్చి ఒకరికొకరము, అంటే సరదాగా ఇలాంటి సందర్భంలోనే కదండి అందరము కలిసి ఉంటాము ఎక్కువ మటుకైతే. అపార్ట్మెంట్ కాబట్టి అందరూ 35 కుటుంబాలండి. దాదాపుగా 1, 2, 3 కుటుంబాలు అంటే ఖాళీ ఉన్నా లేకపోతే వాళ్ళు ఏదైనా ఊర్లో వెళ్ళినా తప్ప ఉన్న 32 కుటుంబాలు అయితే కింద గ్యాదర్ అవుతాయి. అందరం కలిసి మంచిగా పూజలు అయితే చేసుకుంటాం అనమాట. ఓ పక్క అన్నదానం జరుగుతుంది. ఇంక ఇక్కడేమో నేను పసుపు బట్టు అయితే ఇస్తున్నాను. ఇలాగే మనం ఒకరు చేయాలి ఒకరు చేయకూడదని ఏమి ఉండదండి, అంతా కలిసికట్టుగా చేసుకుంటాం అనమాట. ఇంకా అక్కడ అన్నదానం అయితే జరుగుతూ ఉంది.
ఇంకా తర్వాత ఇక్కడ నేనైతే పసుపు బొట్టు ఇచ్చేసుకున్నాక కొన్ని ఫొటోస్ కొన్ని పిక్చర్స్ తీసుకున్నాక ఇక మేము కూడా అన్నదానం అదే భోజనం అయితే చేసేసామండి. నేను దీపుకు తినిపించేసి నేను కూడా తినేసాను. ఇంకా దీపుకైతే పండగ అనమాట. గణపతి దగ్గర కూర్చుంటే ఇంకా అసలు కదలడండి, రమ్మన్న రాడు. ఆ రోజంతా కిందనే ఉన్నాడు. నేను చెప్పాను కదా, ఆ రోజంతా మాకైతే పొద్దున్న టిఫిన్ అండి, ఉప్మా చేశారు. అలాగే మధ్యాహ్నం భోజనం అక్కడే, అలాగే రాత్రికి కూడా భోజనం అక్కడే అనమాట. ఇక అందువల్ల ఇంట్లో అయితే కంప్లీట్గా ఓన్లీ క్లీనింగ్ పూజ చేసుకున్నాక ఇంకా కిందకి దిగిపోవడమే. మార్నింగ్ టిఫిన్ అయితే తెచ్చుకొని తినేసాము. ఇక నెక్స్ట్ భోజనానికి అయితే కిందకి దిగాము, ఎందుకంటే పంతులు గారు వస్తారు, చివరి పూజ కూడా జరుగుతుంది కదా. అందరం రెడీ అయిపోయి కిందకి దిగిపోయాం. ఇంక అక్కడి నుంచి పూజ అయిపోయింది, భోజనాలు అయిపోయినాక ఇంకా పిల్లలందరూ ఎంజాయ్కి రెడీ అనమాట. ఇంక ఇక్కడైతే లెమన్ స్పూన్ గేమ్ అయితే పెట్టారు అందరికీ సరదాగా పిల్లలు ఎంజాయ్ చేయడానికి. ఆ తర్వాత మ్యూజికల్ చైర్ అనమాట. నేను దీపును కూడా అంటే మ్యూజికల్ చైర్లో అయితే యాడ్ చేయలేదు కానివ్వండి, వాడిని లెమన్ స్పూను గేమ్లో అయితే యాడ్ చేశాను. వాడు బాగా ట్రై చేశాడండి, నడిచాడు. ఫస్ట్ సారి ఫెయిల్ అయినా తర్వాత నడిచాడు. ఇంక ఇక్కడ పిల్లలందరూ అయితే ఇంకా సాంగ్స్ పెట్టుకొని మంచిగా డ్యాన్స్లు వేస్తున్నారనమాట. ఇక ఓపిక ఉన్న వాళ్ళైతే పిల్లల దగ్గర కూర్చొని, ఇంకా పిల్లల తల్లిదండ్రులకైతే తప్పదు కదా. అలాగే నేను కూడా దీపు గణపతి దగ్గరే కూర్చొని అసలు కదలలేదండి, గణపయ్యకు తోడుగా అన్నట్టుగా. ఇంక ఇక్కడ తర్వాత లేడీస్ కూడా మ్యూజికల్ చైర్ అయితే పెట్టారు. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. అందరం సరదాగా అనమాట. ఎవరు నెగ్గారు ఎవరు నెగ్గలేదు అన్నది కాదు అక్కడ, అందరం కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేశామన్నది. అలాగే స్వామివారిని ఈ సంవత్సరానికి చల్లగా వెళ్ళి మళ్ళీ రావయ్యా అనేసి చెప్పడానికి అయితే ఈ ఎంజాయ్మెంట్ అయితే నేనైతే మిస్ అవ్వలేదు ఈ సంవత్సరం. అంతకుముందు సంవత్సరం అయితే మిస్ అయ్యాము, ఈ సంవత్సరం మిస్ అవ్వకూడదని మిస్ అవ్వలేదన్నమాట. ఇక అందరం సరదాగా అయితే ఆటలు అయితే ఆడుకున్నాం అనమాట. నెక్స్ట్ పిల్లలకు కూడా మ్యూజికల్ చైరు, రన్నింగ్స్, అలాగే spoon, lemon and spoon game, అలాగే ఇవన్నీ పెట్టారనమాట. ఇక పెట్టిన తర్వాత వాళ్ళనైతే ఆనందంగా ఉంచాలి కాబట్టి, గణపయ్య అంటేనే సిద్ధి బుద్ధికి అధినేత అంటారు కాబట్టి ఆయన ద్వారా వచ్చినట్టుగా పెన్సిల్ బాక్సెస్ అయితే ఇచ్చారనమాట. అపార్ట్మెంట్లో ఉన్న చిన్న పిల్లలందరికీ పెన్సిల్ బాక్సెస్ ఇచ్చారు ప్రతి ఇంటికి. తర్వాత నెక్స్ట్ మా దీపుకు కూడా వాడి వాటాకి వాడికి ఒక పెన్సిల్ బాక్స్ వచ్చిందండి. ఈ విధంగా సరదాగా సాగిపోయిందండి మాకైతే ఆ ఈవినింగ్ చాలా బాగా సాగిపోయింది. కానీ ఈ పండగ రావడం కోసం 1 ఇయర్ ఎంతైతే వెయిట్ చేస్తామో ఆ రోజులు కూడా, ఆ నవరాత్రులు, అదేవిధంగా 11 రోజులు అలాగే అంతే ఈజీగా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందండి. పండగ అయిపోయినాక ఇంకా మర్చిపోయినట్టు అనిపించదు. మా తమ్ముడైతే, మా చిన్నోడు, మా పెద్దోడైతే అసలు ఇంకా గణపయ్య గణపతి వస్తున్నాడు, గణపతి వస్తున్నాడు, గణపతి వస్తున్నాడు అంటాడు. గణపతి వెళ్ళిపోయినాక కూడా అంతే డిమ్ అయిపోతాడండి. ఎందుకో మరి నాకు అర్థమే కాదు అసలు. ఎంత చెప్పినా కూడా వాడు కూడా చిన్నపిల్లల మనస్తత్వం కదా. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళందరికీ వాళ్ళ డాడీని ప్రసాద్ అంకులని మా అపార్ట్మెంట్లో ఈ గణపతి కమిటీ తరపున ఉంటారు కదా ఆయన అనమాట. ఈయనేమో మైక్లో చెప్పి ఒక్కొక్కరికి ఇస్తుంటే మా వాడు కూడా ఖుషి అయిపోతున్నాడు అనమాట. అందరికీ వాడే ప్రైజులు ఇస్తున్నట్టుగాన వాడు బిల్డప్ చూసారా, అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా నాయిస్ అవుతుందని కొంచెం వాయిస్ అయితే అదే సౌండ్ అయితే తగ్గించేసానండి. ఆడియో క్లియర్గా లేదని కొంచెం తగ్గించేసా. ఇంక ఇక్కడ చూసారంటే పాత్రలతో ఆల్రెడీ మీకు ఒక వీడియో క్లిప్ ముందే యాడ్ చేశాను ఈ వీడియో స్టార్టింగ్లోనే. ఇదేంటంటే అన్నదానం చేసామన్నాం కదండి, మధ్యాహ్నం అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళంతా భోజనం చేశాక మేము కూడా భోజనాలు అయితే చేసేసాము. ఇంకా రాత్రికి కూడా ఇక్కడే భోజనం కాబట్టి ఏంటంటే వంట వాళ్ళని పెట్టి వంటలు అయితే కిందనే చేపిస్తారండి మంచిగా. అయితే అంతగా బాగా చేస్తాం కాబట్టి ఇంకా మిగులుతుంది కదా, రాత్రికి మా వరకు మిగిలింది మాకు ఎంతైతే అవసరమో అది ఉంచుకొని ఉన్నదంతా ఆశ్రమానికి పంపించారండి. ఆశ్రమం అంటే హెలెన్ కెల్లర్ అని ఒక స్కూల్ అనుకోవచ్చు, హాస్టల్ అనుకోవచ్చు అనమాట. ఆ పిల్లలు డెఫ్ అండ్ డెమ్ పిల్లలు అనమాట, చెవి వినికిడి తక్కువ ఉన్న వాళ్ళు, అలాగే మూగవాళ్ళు అనమాట. ఆ పిల్లలకి ఇక ఫుడ్ డొనేట్ చేసేద్దామని కాల్ చేసి 5:30 to 6:30 లోపల వెళ్ళి ఇచ్చేసి వచ్చారనమాట మా వారు. మా వారి దగ్గర ఎప్పుడు ఆ నెంబర్ ఉంటుందండి. మా అపార్ట్మెంట్లో ఏ ఇంట్లో అయినా సరే శుభకార్యాలు అయినా ఏ కార్యక్రమాలు అవని, అలాగే అపార్ట్మెంటు అందరి తరపున ఏ కార్యక్రమాలు అవని, అన్నం కానీ ఇంకేమైనా ఫుడ్ ఐటమ్స్ ఏదైనా మిగులుతుందంటే ముందుగుంటా వీళ్ళకైతే కాల్ చేస్తాము. ఎందుకంటే ముందే కాల్ చేసి తీసుకెళ్ళకపోతే వాళ్ళు ఆల్రెడీ ఏ పూట కాపూట వండుకుంటారు కదండి, మళ్ళీ వాళ్ళ ఫుడ్ వేస్ట్ అవుతుంది. అలాగని మనం తీసుకెళ్ళి ఇచ్చినా మన ఫుడ్ కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి ముందుగా ఇంటిమేట్ చేస్తారనమాట. వాళ్ళు తీసుకురమ్మని చెప్తారనమాట, తీసుకురండి సార్, ఓకే సార్ అని చెప్తారు. ఇంక ఇక్కడైతే ఆడపిల్లలు భోజనాలు చేస్తున్నారనమాట. ఫస్ట్ బ్యాచ్లో ఆడపిల్లలు చేస్తారండి, నెక్స్ట్ ఏమో మగపిల్లలు. ఆల్రెడీ ఆడపిల్లలకు వడ్డించేశారు. ఇక మిగిలిందేమో మన పాత్రలోంచి వాళ్ళ పాత్రలోకి మార్చేసుకుంటున్నారు, అంటే గిన్నెల్లోకి మార్చేసుకుంటున్నారు అనమాట. మార్చేసుకొని అన్నీ మన గిన్నెలు అయితే మనకి ఇచ్చేశారు. ఇంక ఇక్కడ చూసారా మా వాళ్ళు వెళ్ళారు, ముగ్గురు నలుగురు వెళ్ళారు. మా వారు వీడియో తీస్తున్నారనమాట. వెళ్ళి అక్కడ మిగిలిన అన్నప్రసాదాన్ని అయితే ఇచ్చేసి వచ్చారు. ఇంక ఇక్కడ ఈవినింగ్ అనమాట. అదే అక్కడ 6:30 అక్కడి నుంచి వచ్చేసాక ఇంక ఇక్కడైతే గణపతి దగ్గర ఉన్న దండలు కానీ లడ్డూలు కానీ వేలంపాట అయితే స్టార్ట్ చేసేసారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఎవరు తగ్గట్టు వాళ్ళు దండలు అయితే వేలం పాడారు. మేము కూడా పాడామన్నమాట. మేమైతే 700, మరీ ఎక్కువగా కాదండి, ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళమే పాడుకుంటాం కాబట్టి. అంటే బయట వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అవకాశం తప్పకుండా ఆ ఒక అవకాశాన్ని అయితే ఇస్తారనమాట. మేమైతే ఆ దండని అయితే వేలం పాడాము 700కి. అలాగే గరిక దండని లడ్డూని మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఆంటీ వల్ల అయితే పాడారనమాట వాళ్ళు. గరిక దండ 3600కి వెళ్ళింది. అలాగే లడ్డు ప్రసాదం అయితే 16,000కి వెళ్ళిందండి. ఇక ఏంటంటే అమ్మవారి చీరలు ఎంతైతే ప్రాశస్త్యమో ఎక్కడైనా సరే అమ్మవారి పండగలు కానీ అమ్మవారి పూజలు అయితే కుంకుమకు కానీ అదే విధంగా చీరలకు కానీ ఎంత ప్రాశస్తామో అలాగే ఈ గణపయ్య దగ్గర ఉన్న దండలకు కానీ లడ్డూకి కానీ అంతే ప్రశస్తి ఉందండి, అంతే ప్రసిద్ధి ఉంది. అసలు గణపయ్యది నిజంగా అంటే నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే ఇంకా వీళ్ళందరూ ఆ చిన్న దండ కూడా చూసారా, వేలం వేసి వేలంలో పాడుకున్నారనమాట. 1000 రూపాయలు 1100 పడ్డది ఆ దండ. ఇంక చెప్పాను కదా, మా ఎదురుగుండా ఉన్న ఆంటీ వాళ్ళైతే ఒక లడ్డు ఒక దండనైతే వేలం పాట పాడారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఒక అన్న వాళ్ళైతే వాళ్ళు కూడా ఒక లడ్డు ఒక దండనైతే వేలం పాట పాడారు. మిగతావన్నీ నాలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనమాట. మేము ఒకటే దండని పాడాం కదా అలాగనమాట. ఇక ఇంకొక లడ్డు ఉంది, అది ప్రసాదంగా పంచేస్తారండి. అదనమాట. ఈ విధంగా అయితే నేను ఎందుకు ఈ లడ్డు గురించి ఎంతగానో చెప్తున్నానంటే, మేము కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ గణపతి పండగ అవుతూ ఉండేది. ప్రతి సంవత్సరం ఇలాగ వేలం పాట వేసేవారు. ఒక లడ్డుకు మాత్రం ఎప్పుడు డ్రా తీసేవారండి. 50 రూపీస్ మాత్రమే ఉండేది. ఫస్ట్ 25 రూపీస్ ఉండేది, తర్వాత తర్వాత పెంచి 50 రూపీస్ చేశారు. అయితే 2-3 ఏళ్ళు కట్టాను నేను. 2-3 ఏళ్ళు కూడా 4 టికెట్లు 5 టికెట్లు తీసుకున్నాము, ఎప్పుడు తగలేదు. మేము ఈ ఇల్లు కొనక ముందు సంవత్సరం అంటే 2013లో అయితే 2 టికెట్లు అయితే తీసుకున్నాం. మా వారి పేరున ఒకటి, నా పేరున ఒకటి. కానీ నా పేరున నాకు అక్షరాల 16 కేజీల లడ్డు వచ్చిందండి, ఒక్క 50 రూపాయలతోటే. అంటే ఇద్దరు టికెట్లు 100 రూపాయలు అనుకోండి, కానీ నా పేరున వచ్చిందంటే అది 50 రూపాయలకి. ఆ స్వామివారి దయ వల్ల 2014లో మేము ఇదే అపార్ట్మెంట్లో ఇల్లు కొనుక్కున్నాం. ఇది ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా భగవంతుడి కృప లేనిదే ఏ పని జరగదంటారు. ఇంక ఇక్కడైతే పిల్లలు చూడండి డ్యాన్స్ వేస్తున్నారు, ఫుల్ ఎంజాయ్ అనమాట. మా దీపు కూడా గణపతి బప్ప మోరి అన్న బ్యాండ్ అయితే కట్టేసుకున్నారు. ఇక కట్టుకొని వాడు కూడా డ్యాన్స్ కొంచెం స్టెప్స్ వేయమంటే పాపం కోషిష్ చేస్తున్నాడు. ఎవరిదైనా కాళ్ళు చేతులు తగులుతాయని భయం, వాళ్ళందరూ చూడండి అలా ఎగురుతున్నారు, వాడికి అదే భయం అనమాట. కానీ అయితే బాగా ఎంజాయ్ చేస్తుండే అండి. చిన్నప్పుడైతే ఇలాగ ఉండేవాడు కాదు. సౌండ్లు ఏమైనా వచ్చినా, టపాకాయలన్నా నిప్పన్నా చాలా భయపడేవాడు. కొంచెం కొంచెం అయితే ఇంప్రూవ్ అవుతున్నాడు, ఏజ్ పెరుగుతుంది కదా. కాకపోతే ఎప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల వాడు ఎప్పుడు వీక్గా ఉంటున్నాడు, అదే మా బాధ. ఫుడ్ కూడా అన్ని రకాలు తినకుండా అయిపోతున్నాడు. ఇంక ఇక్కడైతే డ్యాన్స్లు కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయినాక ఇక పెద్ద గణపతిని అయితే కదిపేశారు. ఆ చుట్టూ పెడతారు కదండి అందరూ పూజలు చేసినవి ఇళ్లల్లో పెట్టుకున్నవి, ఆ గణపతిని తీసుకొని వెళ్ళి పెట్టేస్తారు కదా. అలాగే మేము కూడా మా చేతికి 2 తీసుకున్నాము. ఒకటి దీపుక తలపైన పెట్టాను, ఒకటేమో తీసుకొచ్చాను. అలా అయితే వాడు ఖుషి అయిపోతాడు. ఈ సంవత్సరం చెప్పాను కదండి మా ఇంట్లో మేము పెట్టుకోలేదు కదా, వాడు కొంచెం మిస్ అయ్యాడు. మా చిన్నోడు కూడా చాలా మిస్ అయ్యాడు అనమాట. ఇంక ఇక్కడైతే ఉట్టినైతే కొడుతున్నారండి. డీసీఎంలో అయితే ఎక్కిచ్చేశారు స్వామివారిని, ఎక్కిచ్చేసి పూజలు అయితే చేసేసారు. లాస్ట్ గుంట హారతి కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టేశాక ఇంక ఇక్కడ ఉట్టి అయితే పిల్లల కోసం తయారు చేశారండి. ఇక పిల్లలు అయితే ఒక్కరిద్దరు లేరు కదండి, అపార్ట్మెంట్లో చాలామంది పిల్లలు ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ అయితే మా దీపుకి అయితే ఛాన్స్ ఇచ్చారు. ఛాన్స్ ఇచ్చి దానివల్ల కొంచెం అయితే వీడియో అయితే మేము తీసుకున్నాం అనమాట. ఆ వీడియో ద్వారా ఉట్టిని అయితే కొట్టాడు మా దీపు. క్రిందటి సంవత్సరం కూడా లైట్గా ట్రై చేశాడు, కానీ ఇక్కడ కాదండి వేరే దగ్గర.
అంటే వాళ్ళని అడిగి పర్మిషన్ అడిగాను. ఇది మన దగ్గర అంటే ఇంకొంచెం స్వతంత్రం ఉంటుంది కాబట్టి మా వాళ్ళందరూ కూడా మా దీపుకి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడనమాట. ఎంత పెద్ద పిల్లోడైనా వాళ్ళందరి దృష్టిలో వాడు చిన్నోడే అనమాట. ఇక అయితే కొట్టడం అయితే ట్రై చేశాడు. ఎలా కొట్టాలో చెప్పాక కొట్టాడండి 2-3 సార్లు దిగాక. ఇంకోసారి దిగుతుంటే నన్ను కొట్టాడు, దాన్ని <laughs> ఉట్టిని కూడా కొట్టాడు అనమాట. అయితే అందులో కొబ్బరికాయ ఉండడం వల్ల చాలాసేపు పట్టింది. పిల్లలందరూ ట్రైల్ వేశారు, ట్రైల్ వేశారు. వేశాక ఇంకా ఆడవాళ్ళు ఉన్నాం కదా మా బ్యాచ్లో 1-2 మెంబర్స్ అయితే దాన్ని పగలగొట్టేశారు. ఇంకా ఇక మగవాళ్ళు అయితే రాలేదులేండి, పిల్లలు ఆడవాళ్ళు ఎంజాయ్ చేసుకోండి అని వదిలేశారు ఉట్టినైతే. ఇంకా మా వాడు చూడండి ఎలా కొడుతున్నాడు. ఇంకా అసలు అయితే కర్ర అయితే వాళ్ళకి ఇవ్వడానికి అయితే ట్రై చేయలేదండి, అసలు ఇవ్వడానికి అయితే ఇష్టపడలేదు. ఎందుకంటే నేను ఏమన్నానంటే ట్రైల్ వేస్తామమ్మా మేము, కొంచెం అయితే ఫోటో తీసుకుంటాం, వాడికి కూడా ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది కదా చేపిస్తామని అంటే వాడు కర్ర ఇవ్వనని చెప్పాడు అనమాట ఉట్టి కొట్టేది. ఇంకా తర్వాత నెక్స్ట్ పిల్లలందరూ అయితే ఇక ఒకరొకరుగా వచ్చి ఇక ఉట్టి అయితే కొడుతున్నారనమాట. మా వాటా అయితే అయిపోయింది. ఇక అది కూడా కొంచెం వీడియో క్లిప్ తీసుకున్నాను అనమాట. ఇక ఇదంతా మీకు ఎలా అనిపించింది, మీకు మా వీడియోస్ ఏ విధంగా అనిపిస్తున్నాయి, మీరు కూడా ఇలాగే చేసుకున్నారా వినాయక చవితిని, ప్లీజ్ కామెంట్ చేయండి. మా దీపు ఏ విధంగా ఎంజాయ్ చేశాడో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. వాడిని ఇంకా ఇంప్రూవ్మెంట్ ఈ విధంగానే మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకొంచెం వాడిని ఇంప్రూవ్ చేయడానికైతే నేను సాయశక్తులా ప్రయత్నిస్తానండి. వాడి హెల్త్ ఇష్యూ ఒకటి ఎంతో కొంత తక్కువ అయిపోయిందంటే నేనైతే వాడిని చాలా మంచిగా చేయాలనుకుంటున్నాను. మరి అదంతా మన చేతుల్లో, మన ప్రయత్నం అయితే మనం చేయగలం కానీ అంతా భగవంతుడి చేతిలో ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ ఉట్టయితే కొడుతున్నారనమాట. చాలాసేపు అయితే పట్టిందండి, చిన్న చిన్న పిల్లలు అందరూ ఉండడం వల్ల చాలాసేపు అయితే పట్టింది అదనమాట. వీళ్ళందరూ ఉట్టి కొట్టడం అయిపోయినాక ఇక పెద్దవాళ్ళు కూడా కాసేపు డ్యాన్స్లు అయితే చేశారు. ఇక చెప్పాను కదా ఆడవాళ్ళు లాస్ట్ లీడ్ తీసుకున్నారు. లీడ్ తీసుకొని దాన్ని పగలగొట్టాక పిల్లలు కొట్టారనమాట. ఇంకా సరదాగా అయితే సాగిపోయింది. అసలు వాటర్ తోటి ఆడాలి ఎందుకైనా మంచిదని, అందరూ చిన్నపిల్లలే కదండి, ఎక్కువైతే వాటర్ తోటి ఎక్కువ ట్రై చేయలేదు, లైట్ లైట్గా ట్రై చేశారు. ఇక్కడ మధ్య మధ్యలో వచ్చి మా మగ్గ లేడీస్ అయితే మధ్యలో ఇక వచ్చి ఆ ఉట్టినైతే పాల్గొట్టాల్సింది. ఇక్కడ చూసారా చందమామ మా స్వామివారికి తోడుగా వెళ్తుందనమాట. నేను కూడా ఉన్నానయ్యా అంటారు కదా, అదే అంటారు కదా వినాయక చవితికి చంద్రునికి చాలా లింక్ ఉందని అంటారు. వినాయక చవితి రోజు కథ విని తలపైన అక్షింతలు వేసుకోకపోతే నిందల పాలవుతారు అంటారు కదా, అదేవిధంగా ఆ స్వామివారికి వెనకాల తోడుగా చందమామ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే అందరూ హుషారుగా డప్పులు డోళ్ళతోటి ఇక డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. ఎవరైతే భోజనాలు అయితే చేయలేదండి. ఇంకా కాసేపు మా వారు కూడా కొంచెం డ్యాన్స్ చేశారు చూడండి. ఇక అందరితో కలిసిపోయి మా కమిటీ వాళ్ళందరూ పిలిస్తే ఇంకా వద్దనలేక వెళ్ళి కాసేపు డ్యాన్స్ చేశారు.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పిల్లలు కూడా ఒక పక్క అసలు ఏం తక్కువ కాదండి. అసలు పిల్లలే చాలా బాగా వేస్తారు కదా, పిల్లలు దేనికి తక్కువ కాదనమాట. ఇక బాగా పిల్లలు కూడా బాగా డ్యాన్స్ వేశారు. చిన్నపిల్లలు అందరంతా ఇంకా తగ్గించారు. ఇక్కడ చూడండి మా దీపు కూడా రోడ్డు మీద ఆల్రెడీ కదిలిపోయిందండి గణపయ్య. అందరు భోజనాలు చేసేసి కొంతమంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారు. నేను దీపు అయితే ఇంటికి రానన్నాడండి. అక్కడే స్వామివారికి తోడుగా ప్రసాదాన్ని పంచడానికి తీసుకెళ్తాం కదా, అదే పులిహార అయితే రెండు కొంచెం అయితే తినిపించాను. ఆ తినిపించిన దాంతో ఇంకా చాలా ఇంటికి అయితే రానన్నాడండి, అసలు పేచీ అనమాట. ఇంకా నాకు తప్పలేదు, కొంచెం మా వీధి దాటే వరకు అయితే తీసుకెళ్ళాను అనమాట. అక్కడ చూడండి వాళ్ళందరితో కూడా వాడు స్టెప్ వేయడానికైతే అసలు వెనకాడలేదండి ఈసారి. నాకు బాగా అనిపించింది వాళ్ళ ఉత్సాహం. ఆ గణపయ్య దయ వల్ల వాడి ఆరోగ్యం కూడా చల్లగా ఉండాలి, మీరందరూ బాగుండాలి, మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలని ఎంతో ఆశిస్తున్నాం. గణపతి ఆశీస్సులు అందరికీ కలగాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈ విధంగా మా గణపయ్య నిమజ్జనం, మా గణపతి నిమజ్జన ఉత్సవాలు ఆ రోజు ఇలా జరిగాయి. చూడండి దీపు ఎలా డాన్స్ చేస్తున్నాడో. వాడి అందరికీ మీ బ్లెస్సింగ్స్ ఎంతో అవసరం. వాడిని ఆశీర్వదించండి. వాడు ఎంతో హెల్తీగా తయారయ్యి ఇంకా బాగా తయారవ్వాలని ఆశీర్వదించండి. తన పనులు, తన వర్క్, తనంతట తాను బయట తిరిగే అవకాశాన్ని ఆ భగవంతుడు దీపుకు ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మీరందరి బ్లెస్సింగ్స్ ద్వారా కూడా వాడు ఇంకా బాగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చెప్పాను కదండి, వీధి చివరి వరకు అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ నా డ్యాన్స్లు వేస్తూనే ఉన్నారు. ఇంకా నేను అలసిపోతాడని చెప్పి తీసుకొచ్చి పక్కకు నిలబెట్టేసా. ఇక్కడ మేమందరం ఆ గణపయ్య మా దీపుకు తోడుగా నాకు ఆంటీ వాళ్ళు వచ్చారనమాట వెనకాల. ఇంక ఇక్కడ అక్కడ గణపతి ఉన్నాడు డీసీఎంలో. ఇక పిల్లలైతే 1 by 1 by 1 by 1 డ్యాన్స్లు వేస్తూ నడిపిస్తూ ఉన్నారనమాట ముందు ముందుకి. ఇక్కడ మా వారేమో ఏమైనా కార్లు అయ్యి వస్తే కొంచెం ప్లేస్ అయితే చూపిస్తున్నారు. ఇదండి మా గణపయ్య విశేషాలు. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో చూసి? ఇక్కడ చూడండి మా గణపయ్యతో పాటు ఇంకొక గణపయ్య పక్క నుంచే ఇప్పుడే వెళ్ళిపోయాడు. ఆయనను చూసి కూడా మా దీపు చాలా ఎంజాయ్ చేశాడు. ఆ గణపయ్యని బాయ్ బాయ్ చెప్తున్నాడు, హాయ్ బాయ్ అని చాలా ఎంజాయ్ చేస్తున్నాడండి దీపు అయితే. చిన్నప్పుడు అయితే చిన్నపిల్లడప్పుడు బండి మీద వచ్చినా కూడా అంతగా గమనించేవాడు కాదు దేన్ని, ఇప్పుడు చాలా బాగా గమనిస్తున్నాడు అనమాట. ఇక్కడ వస్తున్న చూడండి, వాడు ఒక సౌండ్ చేసినట్టు చేశాడు, ఆ అంటున్నాడు. అదే పిల్లలు అరుస్తారు కదండి మగపిల్లలు, అట్లా అనమాట. నాకు భలే అనిపించింది వాడిది. నేనైతే ప్రతి విషయాన్ని క్యాప్చర్ చేస్తున్నాను కాబట్టి నేను వాడి విషయాన్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి ట్రాక్టర్ మీద ఒక గణపయ్య స్వామివార్లు పార్వతీ పరమేశ్వర్లతో కూడి వెళ్ళిపోతున్నాడు ఆయన. ఆ తల్లిదండ్రులతోటి తయారు చేసిన విగ్రహం చాలా బాగా అందంగా అనిపించింది, ముగ్ధ మనోహరంగా. ఈ విధంగా మన గణపయ్య, హైదరాబాద్ గణపతి వినాయక చవితి అంటే చాలా బాగా జరుగుతాయి కదా.
మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారు, మా వీడియో మీకు ఎలా అనిపించింది, ప్లీజ్ లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేసి లాంగ్ వీడియోస్ కూడా మీ సపోర్ట్ అందించి నాకు మానిటైజేషన్ అయ్యే వరకు మీ సపోర్ట్ని అందరినీ, అంటే మానిటైజేషన్ అయ్యే వరకు అని కాదు, ఇంకా ముందుకి మీరే నడిపించాలి, అదంతా మీ అందరి చేతుల్లోనే ఉందని నేను మళ్ళీ మళ్ళీ మీకు విన్నపించుకుంటూ ఇదేనండి ఈరోజు వీడియో. మరొకసారి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, అందరికీ బాయ్. అందరూ ఎలా ఎంజాయ్ చేశారు ఈ వీడియోని చూసి కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.